గతంలో ఎప్పుడో పేరు పడ్డది ఆంధ్ర తండా, కానీ తెలంగాణ ఉద్యమంలో చాలా గొప్పగా మాకు ఆంధ్ర తండా వద్దు, మాకు తెలంగాణ తండా ముద్దు అని చెప్పి ఆనాటి నుంచి వెళ్ళి ఈనాటి వాడికి మనం అన్నాం. సో దానికి నిదర్శనంగా మనం ఎప్పుడు వేరే గ్రామం కింద ఏది మన మేకల గట్టు కింద అప్డేషన్ ఉండేది, ఒకటో రెండో వార్డు మెంబర్లు వచ్చే వచ్చే ఉండే.
మేకలు
కానీ కేసీఆర్ పుణ్యం అని చెప్పేసి అన్నిటికంటే మేలు ఏంటంటే మన ఆంధ్ర తండని ఇలా గ్రామ పంచాయతీ అయిపోయింది. అంటే ఇక మనం ఇక ఆంధ్ర తండ రేపు తెలంగాణ తండ అయినా కూడా మనమే సర్పంచి, మనమే ఎంపీ, మనమే ఉప సర్పంచి, మనమే వార్డు మెంబర్లం ఇక ఎప్పటికి ఉంటుంది.
కుమారుడు
అది పెద్ద పని. సో మనకు పెద్ద అన్నిటికంటే గొప్ప కేసీఆర్ ఏం చేసిందంటే మన గ్రామ పంచాయతీ చేయడం మొదటిది. తర్వాత మనం అందరం కూడా వ్యవసాయం మీద ఆధారపడతాం.
వినండి అమ్మా కొద్దిగా.
అమ్మ చెప్పినట్టే మనం అందరం కూడా వ్యవసాయం మీద ఆధారపడతాం. ప్రతి ఇంట్లో రైతు ఉంటాడు. ఆ రైతు ఉంటే రైతుకు ఎకరాకు పదివేలు ఇచ్చింది కేసీఆర్, ఎకరాకు పదివేలు ఇచ్చింది కేసీఆర్ గారు. ఆ మైక్ లేకపోవడం కష్టం కానీ రైతుకు సాయం చేయాలని చెప్పేసి పదకొండు సార్ల ఎకరాకు పదివేల రూపాయలు ఆనకాలం కాగానే టింగ్ టింగ్ అని రెండు సప్పులు వస్తే మనకు పాస్బుక్ లో పైసలు పడ్డట్టు మనం చూసినాం. రైతుకు ఎన్ని మోటార్లు ఉన్నా, అది బోరు మోటార్లు కానీ, బాయిల మోటార్ ఎత్తే కానీ, కాలువలలో మోటార్ ఎత్తే కానీ అందరికి ఫ్రీగా కరెంటు కరెంట్ ఇచ్చిండు. తర్వాత రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిండు. ఇలా ఇలాంటి ముసలవ్వలు బతుకుతున్నారు అంటే ఆ రెండు వేలతోటే కొడుకు మీద ఆధారపడకుండా వాళ్ళందరూ వాళ్ళు రెండు వేలు అది పొగాకే అనుకో, కళ్ళుకే అనుకో, ఇంకా తారు ఏదైనా కావచ్చు, తారు ఏదైనా కావచ్చు, దానికి సంబంధించిన వాళ్ళ ఖర్చు వాళ్ళు ఎలా తీసుకుంటారంటే కేసీఆర్ రెండు రెండు వేలు ఇచ్చిండు ఒక్కొక్కరు. తర్వాత భర్త చనిపోతే రెండు వేలు ఇచ్చిండు, ఒంటరి మహిళ ఉంటే రెండు వేలు ఇచ్చిండు. రైతు ఏ కారణం చేత చనిపోతే ఐదు లక్షలు వెంటనే ఐదు లక్షలు దినం వెళ్ళకముందే ఐదు లక్షలు ఇచ్చిండు ఆయన. సో ఇంటింటికి నల్లు ఇచ్చిండు, మంచిగా శుద్ధి చేసిన నీళ్ళు ఇంటింటికి నల్ల ఇచ్చిండు. తర్వాత మనకు కళ్ళు కరెక్ట్ ఉన్నాయా లేదా అని కంటి వెలుగు అని చెప్పేసి అందరికి పరీక్ష చేసి కళ్ళకు మందులు ఇచ్చిండు, కళ్ళద్దాలు పెట్టించిండు. ఇంకా కొందరికైతే ఆపరేషన్ కూడా చేసిండు. అంటే ఇవాళ ఏ ఇల్లు చూసినా కూడా ఆ ఇంటికి ఏదో రకంగా కేసీఆర్ ఇచ్చిన ఫలితాలే ఇవాళ ఉన్నాయి. ఊరు వరకు వస్తే నేను ఇంతకుముందు చెప్పినట్టు మన ఊరును గ్రామ పంచాయతీ చేసిండు. మన ఊరుకు ట్రాక్టరు, ట్రాలీ, ట్యాంకరు, తర్వాత పల్లె ప్రకృతి వనము, నర్సరీ, తర్వాత శ్మశాన వాటిక, తర్వాత ఇట్లా అన్ని క్రీడా ప్రాంగణం అన్ని రకాలుగా మనం ఇక్కడ గొప్పగా ఊరు బాగుపడడానికి అవి చేసిండు, ఇల్లు బాగుపడడానికి ఇవి చేసిండు, మన గ్రామాన్ని గ్రామ పంచాయతీ చేసిండు. ఇలా రేవంత్ రెడ్డి వచ్చి అత్తకేమో నాలుగు వేలు, రెండు వేల ఐదు వందలు అన్నాడు. ఈ నాలుగు వేలు పోయినా ఈ రెండు వేల ఐదు వందలు అస్సలకే లేదు. కాలేజీ పోయే పిల్లలకు స్కూటీ కొనిస్తాను అన్నాడు, అదే అటే పోయింది. ఓ కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి ఇస్తాడు, నేనైతే తులం బంగారం ఇస్తాను అన్నాడు, బంగారం అటే పోయింది. ఓట్లకు బో అన్ని పోయింది. తర్వాత బోనస్ ఇస్తానన్నాడు, బోనస్ అటే పోయింది. కౌలు రైతుకు పైసలు ఇస్తానన్నాడు, అటే పోయింది. భూమి లేని వాళ్ళకి పైసలు ఇస్తానని అటే పోయింది. మొత్తం ఎగవేతల ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వం. ఇవాళ ఏ టీవీ చూసినా ఏ సెల్ చూసినా కూడా రేవంత్ రెడ్డిని తిట్టనోళ్ళు లేరు. దేశంలో ఎన్ని తిట్లు ఉంటాయో అన్ని తిట్లు ఇవాళ ఆయన విన్నే పడుతున్నాయి. మామూలుగా ఎక్కడైనా తెలంగాణ రావడానికి కారణమే గ్వార్. గ్వార్ అంటే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే గ్వార్. ఇవాళ కొత్త గ్రామ పంచాయతీలు మొత్తం దే మొత్తం తెలంగాణ మొత్తంలో మూడు వేల కొత్త గ్రామ పంచాయతీలు అయినాయంటే మనయే మొత్తం మన తండాలు మన వాసాలు ఎక్కడెక్కడ ఉంటాయి ఆ రకంగానే అందరికంటే కేసీఆర్ ఎక్కువ మేలు చేసింది మనోళ్ళకే. సో కాబట్టి రేపు రేపు ఎల్లుండో మనకు నోటిఫికేషన్ వస్తుంది, సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి. ముందు మన సర్పంచ్ గెలవాలి, మన ఉప సర్పంచ్ గెలవాలి, మన వార్డు మెంబర్లు గెలవాలి. బీఆర్ఎస్ వాళ్ళకే ఓటు అడిగే హక్కు ఉన్నది. వేరే వాళ్ళు వచ్చి అడిగితే నువ్వు ఏం చేసినావురా, ఎందుకు ఇస్తాను, నీ రేవంత్ ఏం చేసిండ్రా, ఇట్లాంటి వాళ్ళు తలగబెడితే పొట్టు పొట్టుగా ఇప్పుడు నడు కబా మన రావాలా చూసుకుంటావా సంగతి. అయితే పొట్టి గుడిపాల తాండలో ఆమె తిడుతుంది, మన ద్వారే ముస్లిమ్మ పొట్టు పొట్టుగా తిడుతుంది. మరి ఏమైనా ఒక్కటన్నా చేయాలి కదా, ఒక్కటంటే ఒక్కటి చేయకుండా అన్ని హామీలు ఇచ్చేసి ఎగబెట్టి ఇవాళ ఏ ముఖం పెట్టుకొని వస్తారు. అందుకనే ఇవాళ మన గ్రామ పంచాయతీలో మన సర్పంచ్, ఎంపీటీసీ, మన గులాబీ జెండా గ్రామ పంచాయతీ మీద తప్పకుండా ఎగరాలి. కాబట్టి మీరు అందరూ కూడా ఏ ఎలక్షన్లు వచ్చినా ఇప్పుడు అయితే మొన్న ఏమైంది ఎలక్షన్లప్పుడు కడియం శ్రీహరికి నమ్మి
జై కేసీఆర్. రాజన్న గారి నాయకత్వం, రాజన్న గారి నాయకత్వం. జై కేసీఆర్, జై తెలంగాణ.
నన్ను మోసం చేసి ఆ టికెట్ తీసుకొని అందరినీ మోసం చేసి అలా ముంచిపోయిండు. అదే చెప్పదలుచుకున్నాను.
కడియం అంటే దొంగ అనాలి. కడియం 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 కడియం. జై తెలంగాణ, జై కేసీఆర్.
వస్తుంది వస్తుంది, మళ్ళీ మనం వస్తాం. బిల్లు రాలేదు, అదే కాంగ్రెస్ వచ్చింది పని చేసినా బిల్లు రాలేదు. ఎన్ని రావాలి, ఎన్ని వచ్చింది? ఏం రాలేదు. అనుకుంటూ వచ్చిందా? పని మంజూరైంది, ఎంక్వైరీ రికార్డ్ అయింది, అంత అయింది కానీ పైసలు రాలేదా? ఎవరా ఎవరా నిద్ర వస్తుంది అరే నీకు?
ఎంత చేయాలి సార్?
సార్, ఊర్లో పంట బతుకు పోయినాం మేము. మా ఇల్లు జీరో బిల్లు లేదు.
సార్
ఎట్లా మరి మాకు
ఏంది ఇంటి నెంబర్ రాలే?
ఇంటి నెంబర్ మేము ఇక్కడ లేము మేము.
సార్ ఎట్లా చేయమంటారు? అక్కడే వాడు వాడు గెలిపించిన దొంగ అయిపోయాడు, వాడు వెళ్ళిపోయాడు. ఒక్క ఓట్లు పడే వానికి ఇక్కడ
ఇల్లు ఉన్నది ఇప్పుడు.
ఇల్లు ఉందా?
ఒక్క ఓట్లు చూసి మిస్ కాలే. ఆ? ఒక్క ఓటు మిస్ కాలే వానికి.
నాకు ఇల్లు గురించి అడిగారు.